ఏలూరు, హిందూపురం అడుగుతున్నారు వాళ్ళు.
హ్మ్.
అది ప్రస్తుతానికి ఉన్న సమాచారం.
హ్మ్.
అంతే తప్పించి కాకినాడకేం వాళ్ళు ఏం అడగట్లేదు.
హ్మ్.
కాకినాడ నియోజకవర్గంలో అసెంబ్లీ స్థానం ఏదన్నా అడుగుతుండొచ్చు కానీ కాకినాడ పార్లమెంట్ ఏం అడగట్లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈయన ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ పెద్దలకు కోపం రానియకుండా చేశారేమో అనిపించింది.
హ్మ్.
వాస్తవంగా సానా సతీష్ అనేటువంటి పేరు ప్లస్ అటు పక్కన బాలశౌరి పేరు రెండు ఇంతకుముందే ప్రకటించేశారు కదా, వాళ్ళిద్దరికీ చెప్పేశారు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళిద్దరూ అక్కడ హోర్డింగ్స్ గీర్డింగ్స్ పెట్టుకుని రచ్చ కూడా చేసుకుంటున్నారు.
హ్మ్.
సానా సతీష్ అయితే సోషల్ మీడియా ప్లాట్ఫారాలు పెట్టుకుని నడుపుతున్నారు, అక్కడ హోర్డింగ్స్ ఏ పెట్టుకున్నారు, అన్నీ జరిగిపోయింది.
అవును. అవును. హ్మ్.
అది చంద్రబాబు గారికి బాగా క్లోజు, లోకేష్ గారికి క్లోజ్ అంటారు సానా సతీష్.
హ్మ్.
అది జరిగింది.
హ్మ్.
కానీ ఇప్పుడు అదేంటి, అతను వచ్చేటప్పటికి ఇంతకుముందు సిబిఐకి సంబంధించినటువంటి ఇష్యూస్లో ఉన్నటువంటి పర్సన్, అది కూడా యాంటీ మోడీ మూవ్మెంట్ చేసినటువంటి వ్యక్తి, అట్లాంటి అతనికి ఎట్లా ఇచ్చారని ఇంతకుముందే అనుకున్నాం.
అవును. అవును. హ్మ్. మోడీ. మోడీ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతనిది ఆ ప్లేస్ మార్చి ఇప్పుడు ఇతనికి ఇవ్వడం ద్వారా బీజేపీ పెద్దల కోపం రప్పించకుండా చూసి ఉండొచ్చు.
హ్మ్. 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 ఒక రకంగా ఇక్కడ చంద్రబాబు గారి నిర్ణయాన్ని వ్యతిరేకించారేమో ఈయన.
అంతే.
కానీ ఉదయ్ శ్రీనివాస్, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ని ఒక సామాన్యుడిగా చూడాలా? ఎందుకంటే ఇంతకుముందు ఎంపీ స్థానాలు అంటే ఒక బిజినెస్ టైకోన్లకు మాత్రమే ఇచ్చేవారు అనేది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎంపీ స్థానాలు చూస్తే అటువంటి వాళ్ళు పెద్దగా ఎక్కడ కనబడరు, ఎక్కడో కొంతమంది ఉంటారు. మళ్ళీ ఇప్పుడు ఆ సాంప్రదాయం తీసుకొచ్చారని అనుకోవాలి.
సామాన్యుడు ఎందుకు అవుతాడు టీ టైమ్స్ ఓనర్ అయితే?
హ్మ్.